డ్రైవర్ నిర్లక్ష్యం, అతివేగం నిరుపేద కుటుంబాలను రోడ్డున పడేసింది. రెక్కాడితే కాని డొక్కాడని జీవితాల్లో చీకట్లు నింపింది. కుటుంబానికి ఆసరాగా నిలుస్తున్న నలుగురు మహిళా కూలీలు ఆదివారం సాయంత్రం పల్నాడు జిల్లాలో ట్రాక్టర్ బోల్తాపడి ప్రాణాలు కోల్పోయారు. మరో ముగ్గురు గాయపడ్డారు. మిరపకోతలకు వెళ్లి తిరిగి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. దీంతో కూలీల స్వగ్రామమైన చాగంటివారిపాలెంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రమాదంపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎప్పట్లాగే ఆ మహిళా కూలీలు మిరపకాయలు కోసే పనికి ట్రాక్టర్లో వెళ్లారు. పొద్దుపోయే వరకు పొలంలో మిరపకాయలు కోశారు. కోసిన మిరపకాయ బస్తాలు ట్రాక్టర్లో వేశారు. సుమారు 20 మంది మహిళలు ఆ మిరపకాయ గోతాలపైనే కూర్చొని ఇంటికి బయలుదేరారు. రోజూ ఈ తరహా ప్రయాణం వారికి అలవాటే అయినా ఆదివారం కొత్తగా వచ్చిన డ్రైవర్ వారి పాలిట యముడయ్యాడు. పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండలం బొల్లవరం పరిధిలోని మాదల మేజర్ కాల్వ కట్టపై జరిగిన ట్రాక్టర్ ప్రమాదానికి డ్రైవర్ అలసత్వమే కారణమని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. అసలే కాలవకట్ట మార్గం అధ్వాన్నంగా ఉండగా డ్రైవర్ నిర్లక్ష్యం తోడై ట్రాక్టర్ బోల్తా పడిందని పోలీసులు తెలిపారు. ట్రాక్టర్ ప్రమాదానికి గురైన సమయంలో మొత్తం 20 మంది మహిళలుండగా ట్రాక్టర్ బోల్తా పడినప్పుడు మిరపకాయ బస్తాలపై కూర్చున్న మహిళలంతా దూరంగా పడిపోయారు. ట్రాక్టర్ కాలువలో పడిపోవడం గమనించిన స్థానికులు, గ్రామస్తులు అక్కడకు చేరుకుని కూలీలను కాపాడే ప్రయత్నం చేశారు. అయితే చాగంటివారిపాలెంకు చెందిన నలుగురు మహిళా కూలీలు మధిర సామ్రాజ్యం, మధిర గంగమ్మ, చక్కెర మాధవి, తేనెపల్లి పద్మావతి మాత్రం ట్రాక్టర్ కింద పడడంతో అక్కడికక్కడే మృతి చెందారు. మిరపకాయ బస్తాలు కూలీల మీద పడడంతో మిగిలిన వారంతా క్షేమంగా బయటపడ్డారు. మరో ముగ్గురు మాత్రం గాయపడగా క్షతగాత్రులను సత్తెనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సాటి కూలీల మృతితో మహిళలు కన్నీరు మున్నీరుగా విలపించారు. బొల్లవరం మాదల మేజర్ కాలువ గట్టుపై ట్రాక్టర్ బోల్తా పడిన విషయం తెలియగానే సత్తెనపల్లి డీఎస్పీ హనుమంతరావు ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదానికి గల కారణాలను స్వయంగా పరిశీలించారు. పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ప్రమాదం జరిగిన చోటుకు వెళ్లి ఘటనకు గల కారణాలపై ఆరా తీశారు. ఇవాళ శవపరీక్ష నిర్వహించి బంధువులకు మృతదేహాల్ని అప్పగిస్తామని డీఎస్పీ తెలిపారు.
పండు మిరపకాయలు కోసి వాటిని బస్తాల్లో వేసి ఆ బస్తాలు ట్రాక్టర్ పైన పెట్టి వాటిపైన వీళ్ళు ఎక్కడం జరిగింది. డ్రైవరు కొత్తగా ఎక్కాడు. మామూలుగా అయితే చాగంటి వారిపాలెంకి అవతల రూట్లో వెళ్ళాలి, కానీ ఈ రూట్ బొల్లారం అటు రోడ్లో వచ్చాడు అనమాట. ఇది రోడ్డు అనీవెన్ వలన అతను బాగా ర్యాష్గా నెగ్లిజెంట్ గానే తోలినందువల్లనే యాక్సిడెంట్ జరిగింది. ఒక నలుగురు ట్రక్కు కింద పడినందువలన ఇన్ టైంలో కూడా తీయలేకపోయారు. ఇంకా ఇన్ టైంలో ఆ బస్తాలు కనుక తీసుంటే ఒకరిద్దరు సేవ్ అయ్యేవాళ్ళేమో. బట్ లోపల వాటర్ కూడా ఉన్నందువల్ల ఒక నలుగురు చనిపోయారు. దాని మీద దర్యాప్తు చేస్తున్నాం. ఇంకా ఫర్దర్గా ఏమన్నా ఉందా ఇందులో అని చెప్పి. ఈ సీన్ చూస్తే అతను ఎంత ర్యాష్ నెగ్లిజెంట్గా తోలాడు ట్రాక్టర్ అనేది అర్థమవుతుంది. అడుగు డౌన్ ఉంది, దాదాపు బండి అడుగు వంగింది ఒకవైపు. అప్పుడు స్పీడ్ తగ్గించుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఇది అయ్యేది కాదు. అతను ఎక్కడైతే స్టార్ట్ అయ్యాడో స్పీడ్ అదే స్పీడ్తో రావడం వల్లనే యాక్సిడెంట్ జరిగింది. సో దీని మీద స్పెషల్గా కూడా డ్రైవ్స్ పెడతాం, ట్రాక్టర్ డ్రైవర్స్ మీద, ఆటో డ్రైవర్స్ మీద.
ట్రాక్టర్ ప్రమాదంపై సీఎం దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. నలుగురు మహిళా కూలీలు మృతి చెందడంపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. పొలం పనులు ముగించుకుని ఇంటికి చేరుకునే సమయంలో ఇలాంటి దుర్ఘటన చోటు చేసుకోవడం అత్యంత బాధాకరమన్నారు. ప్రమాదంలో గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. మృతుల కుటుంబాలను ఆదుకుంటామని సీఎం భరోసా ఇచ్చారు. మృతుల కుటుంబాలకు మంత్రులు సత్యకుమార్, గొట్టిపాటి రవికుమార్, రాంప్రసాద్ రెడ్డి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యాధికారులను స్థానిక ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ఆదేశించారు.